తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నారాయణ స్కూల్కి చెందిన తనుశ్రీ అనే విద్యార్థిని 600 మార్కులకు 594 మార్కులు సాధించి వెంకటగిరి నారాయణ స్కూల్ టాపర్గా నిలిచింది. లహరికృష్ణ 591 మార్కులు, మేఘర వర్షిత్ 583 మార్కులు, సంజన 583 మార్కులు సాధించి వెంకటగిరి నారాయణ విద్యాసంస్థ ఒక మైలురాయిగా నిలిచిందని ఆ స్కూల్ ప్రిన్సిపల్ బి మహేష్ తెలిపారు. ఈ సందర్భంగా మహేష్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఆ పాఠశాలలో విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. ప్రతిభ చాటిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు రాసిన ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకరికి 500 పైబడి మార్కులు రావడం అనేది మాకెంతో గర్వకారణంగా ఉందని నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ తెలిపారు. రాబోయే విద్యా సంవత్సరంలో కూడా నారాయణ స్కూల్ ఇంకా ముందంజలో ఉంటుందని ఆయన తెలియజేశారు. అనంతరం ఆ విద్యార్థులు N3 న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
Studying in Narayana Group of Schools from second class. I have scored 594 marks in SSC public examinations 2024 and 25. I feel so happy and proud. My teachers and my parents have supported me all through the year and have always guided me in the right path, and I feel so happy for it. Once again, I would like to convey my thanks to all the teachers, principal, sir, and my parents, and all my well-wishers. Thank you.
English medium school in Venkatagiri. I have studied in Narayana School since from 6th class. The high school program is excellent in Narayana School. JEE Mains and advanced examinations helped me to get more knowledge in public examinations. Pre-final exams helped me to get knowledge and reduce mistakes in public examinations. I have thankful to all teachers and high school staff, especially Principal Sir and my well-wishers. Thank you all.
My name is Rana. I'm from Narayana School. I'm studying in Venkatagiri branch. I'm studying in Narayana School from my childhood, and the Narayana curriculum is very best curriculum ever I seen. The teachers and the coordinates gave me full confidence to gain these marks. I got 580 marks in my public examinations. I'm very thankful to thanks my principal sir and my teachers.
నిన్న విడుదలైన APSSC 2025 ఫలితాల్లో మా వెంకటగిరి నారాయణ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేశారు. మా విద్యార్థిని ధనుశ్రీ 594 మార్కులు సాధించి స్కూల్ టాపర్గా నిలిచింది. అలాగే లహరి కృష్ణ 591 మార్కు, అలాగే గిరీష్ 586 మార్కులు, మేఘవర్షిత 583 మార్కులు, సంజన 583 మార్కులు, రాణా వాసుదేవ్ 580 మార్కులు. ఇలా ప్రతి విద్యార్థి మంచి మార్కులు సాధించారు. దీనికి మేమందరం చాలా సంతోషపడుతున్నాం. విద్యార్థులందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం. మా నారాయణ స్కూల్ నుంచి ఎగ్జామ్ రాసిన 69 మంది విద్యార్థుల్లో ప్రతి ఇద్దరిలో ఒకరికి 500కు పైగా మార్కులు రావడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాంటి ఘన విజయాలు మన వెంకటగిరి నారాయణ స్కూల్తో పాటుగా మా నారాయణ బ్రాంచెస్ అన్నిట్లో కూడా రావడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే స్టేట్ సెకండ్ ర్యాంక్ అయితేమి, థర్డ్ ర్యాంక్ అయితేమి మా నారాయణ బ్రాంచెస్ నుంచి రావడం మా అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి ఘన విజయాలు రాబోయే రోజుల్లో మేము మా నారాయణ బ్రాంచెస్ నుంచి ఇస్తామని, పిల్లలకి అత్యుత్తమ ఎడ్యుకేషన్ ఇస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.